హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? దేవుడు వరం ఇచ్చినా సరే పూజారి వరం ఇవ్వట్లేదు అంటారు కదండి. నా పరిస్థితి కూడా ఈరోజు అలానే ఉందండి. ఎందుకంటారా? పైనుంచి సూర్యుడు నాకు వరం ఇస్తున్నాడు వడియాలు పెట్టుకోమని, కానీ వీధిలో ఉన్న కుక్కలు అయితే నాకు వరం ఇవ్వట్లేదండి. ఉదయం నుంచి చూస్తున్నాను, ఈ కుక్కలు కొంచెం అటు పోతే వడియాలు పెట్టుకునవచ్చు కదా అని, అయినా సరే పోవట్లేదు. నేను వడియాలు పెట్టడం, అవి కిందకి పైకి తిరగడం. ఈరోజు ఎలాగైతేనేమి ఒక రోజంతా కాపలా ఉండైనా సరే వడియాలు పెట్టాలి అని ఫిక్స్ అయిపోయి ఈరోజైతే కొంచెం పిండి అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఇంటి ముందు గేట్ దగ్గర అయితే చిన్న క్లాత్ అయితే వేసేసుకొని వడియాలు అయితే పెట్టడం అయితే ఈ రకంగా స్టార్ట్ చేసుకున్నానండి. మా కనిష్క్ బాబుకి అయితే ఈ వడియాలు అన్నంతో నంచుకోవడం చాలా ఇష్టం అనమాట. ఈ లేసులు అలాంటివన్నీ అన్నంతో పాపం నంచుకుంటున్నాడు. అందుకనైతే వాడి కోసం అయితే ఈరోజు కొంచెం అయితే పెట్టేసుకున్నానండి. మన వీడియో అయితే మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.